ఎలా నన్ను పెంచారో అలాగ వెళ్ళిపోతూ ఒక రౌడీగా మారిపోయాను. ఈ ఫ్రెండ్స్ నా జీవితంలో ఎప్పుడైతే వచ్చారో త్రాగుడికి బానిస అయిపోయి ఆ మత్తులో ఏమైపోయిందంటే భయంకరమైన వ్యభిచారంలో పడిపోయాను. భయంకరం, నా ఒళ్ళు కోసుకున్నాను, గుండ్లు కోసుకున్నాను. ఎంతో మంది యవ్వన స్త్రీల్ని మరి పెళ్లి చేసుకుంటానని మాయ చేసి మోసము చేశాను. పెళ్లి అయిపోయిన వారితో కూడా భయంకరమైన పాపము. బైబిల్ గ్రంథం చెప్తుంది వ్యభిచారము వల్ల కూడా మరి మరణ శిక్ష ఉందని సామెతలు ఆరు ఇరవై తొమ్మిది చెబుతుంది. భయంకరమైన పాపము. వ్యభిచారం వల్ల ఎలా చనిపోతారు అంటే తెలియ ఒక మంచి భార్యని అన్యాయం చేసి ఆ రోడ్డు మీద ఒక కుక్క ముఖం దానికి చూసి వీడెళ్ళి అక్కడ పరిచయం అయిపోతున్నాడు. ఒక మంచి భర్తని విడిచిపెట్టి పక్కనున్న కుక్క మొగడుతో తిరిగి ఎయిడ్స్ రోగాన్ని అందించుకుంటున్నారు. వీడు ఈమె దగ్గరికి వచ్చినప్పుడు ఆ అబ్బాయి బాగానే ఉన్నాడు, కానీ వాడికి పై తిరుగుళ్ళు ఎక్కువైపోయి ఎయిడ్స్ అందించుకొని ఈమెకి ఎయిడ్స్ అందించాడు. చాలా మంది భార్యకు భర్త, భర్తకు భార్య భయంకరమైన పాపం, ఎవరో చూడలేదు అనుకొని భయంకరమైన పాపములో పడిపోయి ఎయిడ్స్ రోగాలతో చనిపోయారు. పిల్లలు అనాథమైపో అనాథలైపోతున్నారు. కానీ నా జీవితంలో అప్పుడు ఎయిడ్స్ రోగాలు ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ భయంకరమైన జబ్బులు పడ్డాను. కానీ భయంకరమైన పాపము, భయంకరం. కనిపించిన అమ్మాయిని పాడు చేయాలి. అందమైన అమ్మాయి కనిపిస్తే చాలు వెళ్ళనిచ్చేవాడిని కాదు, డబ్బిచ్చో మాటల ద్వారా టాలెంట్ ద్వారా అమ్మాయిని నా వశం చేసుకుని పాపము చేసి పాడు చేసేవాడిని. అలా వ్యభిచారమైన గోతులో పడిపోయాను. సామెతలు ఆరు ఇరవై తొమ్మిది భయంకరమైన చెప్తున్నాడు, వ్యభిచారం చేసిన వారికి మరణ శిక్ష ఉందని. కానీ నాకు తెలీదు. అలాంటి పాపంలో పడిపోయిన నా జీవితంలో మా ఇంట్లో కుటుంబ సభ్యులు ఏం చేస్తున్నారంటే, వీడు పాడైపోతున్నాడు, నశించిపోతున్నాడు నశించిపోతున్నాడు, వీడికి ఏదో చెయ్యాలని చెప్పేసి సాయిబాబా పూజలు చేయించారు. పదకొండు వారాలు దీపాలు పెట్టించారు. మరి అనేక రకాలు మాలలు, అయ్యప్ప మాల వేయించారు, భవానీ మాల వేయించారు, కనకమలసు మాల వేయించారు, అగ్నిగుండాలు, భయంకరమైన అగ్నిగుండాలు తొక్కించేవారు, ఒంటి నిండా సోలాలు కుడిపించేవారు. ఈ నోడిపితే అబద్ధం మాట్లాడుతున్నాడు, నాలుగు సోలాలు వేయించాలి, నాలుగు సోలం బొక్కు సోలాలు వేయించేవారు. భయంకరంగా మరి పూజలు మరి ఎక్కడా ఖాళీ లేకుండా నాకు ఉదయం నుండి సాయంకాలం వరకు, సోమవారం నుంచి ఆదివారం వరకు ఏదో దేవుడి పేరు చెప్పి పూజలు చేయించేవారు. శ్రీశైలం తీసుకెళ్లారు, అప్పనబాబు గుడికి తీసుకువెళ్లారు, తిరుపతి తీసుకెళ్లి గుండ్లు గీయించారు. మరి గణపతికి, ఆంజనేయ స్వామికి మొక్కలేని దేవుడు లేడు. నా ఇంట్లో ఎర్నమ్మ, వీరబాబు, పేరంటాలు, గౌరీదేవి, ఇన్ని రకాలు దేవుళ్ళుగా ఉన్న ఎవరు కూడా రక్షించటం లేదు. నేను భయంకరంగా నా తల్లిదండ్రులు చేసే ప్రయత్నాలు చాలా ఉన్నాయి, కానీ నా బ్రతుకులైతే మార్పు రాలేదు. దేవుడికి స్తోత్రం చెప్పండి. ఈరోజు ఆ పాపంను విడిచిపెట్టి ఈరోజు సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు ఉన్నాడు అని మీ ముందుకు వచ్చి యేసు తప్ప ఏ దేవుడు లేడని ఎందుకు సాక్ష్యం చెప్తున్నానంటే, ద్వితీయోపదేశకాండంలో ఐదో అధ్యాయంలో మీరు చదివితే ఏడు నుంచి పది వచనాల్లో, నేను తప్ప ఏ దేవుడు నీకు ఉండకూడదు, ఆకాశం అందే గాని భూమి అందే గాని భూమి కింద ఉన్న నేల ఎందే గాని దేని పోలుకునే విగ్రహమును చేసుకోకూడదు, సగిలపడకూడదు, పూజించకూడదు అని చెప్పినాడు దేవుడు. నేను రోషము గల దేవుణ్ణి, తల్లిదండ్రుల దోషములు మూడు నాలుగు తరాలు రప్పిస్తాను, నా మాట విన్నవారిని వెయ్యి తరాలు కరుణిస్తానని చెప్పాడు ఆ దేవుడు. అయితే బైబిల్ గ్రంథంలో నిజమైన దేవుడు ఎప్పుడు నాకు తెలుసుకున్నాను అంటే జైలు గోడల్లో. అదే చెప్తాను మీకు సాక్ష్యం. దేవుడికి స్తోత్రం చెప్పండి. అలా అనేక రకాల ప్రయత్నాలు చేశారు, కానీ ఎక్కడ కూడా.